జిందాబాద్ వైఎస్!
తమ్ముడు
కమ్ కామర్స్ ఎన్నికల్లో సంచలన విజయం నమోదు చేసినటువంటి ఎర్రప్పారావుకి పెద్ద ఎత్తున ప్రశంసలు వెల్లువెత్తున్నాయి. ఎందుకంటే అత్యంత కీలకమైన దిగుమతి శాఖలో కార్యదర్శి అత్యద్భుత విజయం సాధించారు. ఇప్పుడు ఆయన బయటకు వచ్చారు. ఆయన అనుచరులంతా కూడా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటా ఉన్నారు, అభినందనలు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎర్రప్పారావు గారిని మనం మాట్లాడదాం. చెప్పండి, నిజంగా కంగ్రాచులేషన్స్ మీకు. keratam news తరఫున పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు, సొంతంగా కష్టపడ్డారు, అందరినీ ఆ ఐక్యం చేసుకున్నారు, మీ గెలుపు కోసం నిజంగా కృషి చేశారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
Thank you thank you. ఇది ఇది దిగుమతి శాఖ సభ్యుల విజయంగానే భావిస్తున్నా. దిగుమతి శాఖ సభ్యులందరూ ధైర్యంగా ముందుకొచ్చి నాకు ఒక ఇండిపెండెంట్ గా అయినా బయట ఉన్న ఒక్క వ్యక్తికి ఓటేయటం అనేది చాలా గర్వకారణం. ఇది దిగుమతి శాఖ సభ్యుల ఈ ఈ యొక్క ఈ యొక్క విజయాన్ని ఆకాంక్షిస్తూ, ఈ దిగుమతి శాఖ సభ్యుల విజయాన్ని ఆకాంక్షిస్తూ ఎల్లవేళలా దిగుమతి శాఖ సభ్యుల దిగుమతి శాఖ సభ్యుల సమస్యల పరిష్కారానికి ఎల్లవేళలా కృషి చేస్తానని, అదేవిధంగా దిగుమతి శాఖ భవనంలోనే కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి దిగుమతి శాఖ సభ్యులందరికీ చేకూరుస్తానని చెప్తున్నా.
మారాలి మారాలి.
నిజంగా అసలు నమోదు చేసిన విషయం ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే రెండు ప్యానల్ కూడా బరిలో ఉన్నాయి సెక్రటరీ ప్లేస్ లో, కానీ మీరు మాత్రం విజయం సాధించారు. మీ మీ విజయానికి ఎవరు కారకులు అనుకుంటున్నారు?
నా విజయానికి నా సభ్యులు మాత్రమే నా కారణం. దిగుమతి శాఖ సభ్యులు స్వచ్ఛందంగా ఓట్లు వేసి ఎన్ని విధాలుగా ప్రలోభాలు పెట్టినప్పటికి కూడా ఎర్ర అప్పారావు గారి నాయకత్వాన్ని బలపరిచినందుకు నా ధన్యవాదాలు. ఆ రోజున ఏదైతే నేను మూడు వందల లైసెన్సులు ఇప్పించానో ఆనాడు వంద లైసెన్సులు ఫార్టీ నైన్ జీవోని ఇంప్లిమెంట్ చేయాలని ఆ కోర్టుకు ఆశ్రయించినప్పుడు ఆ కోర్టును ఆశ్రయించినప్పుడు ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి టూ సిక్స్టీ జీవోని అమెండ్మెంట్ చేసి ఫార్టీ నైన్ జీవో ఇచ్చినప్పుడు ఆ ఫార్టీ నైన్ జీవో ఇచ్చిన దాని మీద ఆ కోర్టు ఆర్డర్ మీద లైసెన్సులు ఇప్పించినందుకు ఆ యొక్క నా సభ్యులు, పాత వాళ్ళు, కొత్త వాళ్ళు అందరూ యువతరం మొత్తం నాకు ఓటేసి గెలిపించినందుకు ధన్యవాదాలు.
మొత్తం ఛాంబర్ ఎన్నికల్లో ఎర్ర అప్పారావు ప్రస్థానం ఇది ఎన్నోది, ఎన్నో విజయం ఇది.
విజయం అనేది మొదటిసారి నేను లై ఈ రోజు నా దిగుమతి శాఖ సభ్యులు నన్ను మొదటిగా విజయం సాధించి పెట్టారు. కావున భవిష్యత్తు మొత్తం కూడా వాళ్ళ సభ్యుల ఆ సభ్యులకే నేను అంకితమై పనిచేస్తాను.
ప్రధానంగా మీరు ఏమేమి హామీలు ఇచ్చారు దిగుమతి శాఖలో, ఆ లక్షణాలు ఏంటి అసలు?
దిగుమతి శాఖలో ఒకటే ఒకటే సమస్య, చాలా సమస్యలు ఉన్నాయి, ఒక్క సమస్య కాదు, చాలా సమస్యలు ఉన్నాయి. ఆ యొక్క సమస్యల్లో భాగంగా దిగుమతి శాఖ దిగుమతి శాఖ భవనాన్ని దిగుమ దిగుమతి శాఖ భవనాన్ని ప్రక్షాళన చేసుకొని పునర్నిర్మించుకొని దాంట్లో పూర్వ వైభవం తెచ్చుకొని మా సభ్యులు కూర్చోబెట్టే నా బాధ్యత.
తర్వాత మాట్లాడతా తర్వాత మాట్లాడతాను చెప్పాలి. మంచినీళ్ళు తాగాలి, కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్పు.
ప్రధాన పార్టీ అభ్యర్థుల్ని మీరు ఓడించారు, ఎంత తేడాతో గెలిచారు, వాళ్ళకి ఎన్ని వచ్చింది వాళ్ళ ప్యానల్కి?
ఇక్కడ ప్రధాన పార్టీ అభ్యర్థులు చాంబర్ ప్రధాన అభ్యర్థులు ఎవరైనప్పటికీ కూడా సభ్యులు ఓట్లేసేటప్పుడు అందరూ ఎవరైతే పనిచేస్తారో చూసి మంచి నాయకత్వాన్ని ఎంచుకున్నారు.
ప్రధాన అభ్యర్థులు చాంబ అభ్యర్థులు సారీ ఎంత తేడాతో గెలిచారు మీరు?
ఇంకా మెజార్టీ చెప్పలేదు, గెలుపొందామని చెప్పారు.
Thank you, all the best Erra Apparao గారు, thank you, all the best. ఇది ఖమ్మంలో నుండి ప్రస్తుత పరిస్థితి. తాజా సమాచారం మళ్ళీ మీ ముందుంటాం.